అందరికీ నమస్కారం. మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు గతంలో యువగళం పేరుతో దాదాపు రెండు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తే ప్రజలందరూ కూడా తండాపు తండాలుగా మరి అతను ఎంతో అతని వెంబడి నడ నడవడం జరిగింది. మరి లోకేష్ గారు ఆ రోజు ఇంటిని వదిలి, భార్యను వదిలి, కొడుకును వదిలేసి, తల్లి తండ్రి కాకుండా ఏసీల్లో బతక్కోకుండా మరి ఎంత గా ఎండనక గాలనక వాలనక వచ్చి మరి పాదయాత్ర చేస్తే, మరి ఆ పాదయాత్రలో ప్రజల కష్ట నష్టాలు తెలుసుకొని పేద ప్రజలు ఎట్లున్నారు, ఈ నాలుగున్నర సంవత్సరంలో ఏమి ఇబ్బందులు పడుతున్నారు, ముఖ్యంగా కార్యకర్తలంతా కూడా ఎంత సఫర్ అయ్యారు, ఈ రాక్షస పాలనలో ఈ సైకో పాలనలో ఎన్నెన్ని కేసులు అని చెప్పి అన్నీ కూడా చేసుకొని ఎవరెవరు ఎక్కడ చేశారని చెప్పి కూడా ఆయన సీక్రెట్గా ఎవరు ఏం చేశారని చెప్పేసి ఒక రెడ్ డైరీలో కూడా అందరినీ అందరి క్రిమినల్స్ను మరి రాసుకొని రాబోయే కాలంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, నారా చంద్రబాబు గారు అధికారంలోకి ఉంటారు అని చెప్పేసి ఈరోజు మళ్ళీ కూడా శంఖారావం కొన్ని అనివార్య కారణాల వల్ల యువగళం స్టాప్ అవ్వడం జరిగింది. మరి ఈరోజు పదకొండు గంటలకు యువనాయకుడు మళ్ళీ కూడా శంఖారావం పేరుతో ఈరోజు ప్రజల్లోకి రావాలని చెప్పి జరుగుతోంది. అందుకని చెప్పేసి ఈరోజు క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు స్వామిదాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నాయక్ నగర్లో ఉన్నటువంటి అగాపే చర్చి నందు సర్వమత ప్రార్థనల్లో భాగంగా క్రిస్టియన్ చర్చిలో ఈరోజు ప్రార్థనలు చేసి చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యము, అదేవిధంగా లోకేష్ గారి శంఖారావము గతంలో ఏ విధంగా యువగళంలో సక్సెస్ అయ్యారో అంతకు రెండింతలుగా కూడా సక్సెస్ కావాలి. రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. ఈ సైకో వెళ్ళిపోవాలంటే మరి ప్రజల దీవెనలతో పాటు దైవ కృప కూడా అవసరమని చెప్పేసి ఈరోజు ఇక్కడ ప్రార్థనలు చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సర్వమత ప్రార్థనలు గుళ్ళలో కావచ్చు, చర్చిల్లో కావచ్చు, మసీదుల్లో కావచ్చు, అన్ని చోట్ల జరుగుతున్నాయి. మరి అదేవిధంగా ఇచ్చాపురం నుంచి మొదలుపెట్టబోతున్న ఈ శంఖారావంకు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత ప్రజలంతా కూడా అక్కడికి వెళ్ళి ఆయన పాద ఆయన శంఖారావ యాత్రను దిగ్విజయం చేయాలని చెప్పేసి ప్రభాకర్ నాయక్ చౌదరి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ప్రార్థనలన్నీ జరుగుతున్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం.